ఈ రాత్రికాల సభలో ఈ విధంగా ప్రభు పాదముల చెంత దేవుణ్ణి స్తుతించి ఆరాధించే ఈ చక్కటి సమయాన్ని, అనుకూలతున్న అవకాశాన్ని మన జీవితంలో దేవుడు మనకు ప్రసాదించినందుకు మనం ఆయనకే ధన్యవాదాలు, వందనాలు చెల్లించ బద్దులమై ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో దేవునితో మనం సహవాసం చేయటానికి, దేవునితో మనం సమయాన్ని గడపడానికి దేవుడు ఈ మంచి అనుకూలతున్న అవకాశాన్ని మన జీవితంలో ఆయన ప్రసాదించి ఉన్నారు. ఆయన ఎవరు అని మనం చూడగలిగితే ఆయన మన జీవితంలో గొప్ప నమ్మకత్వాన్ని, నమ్రతను కలిగించే దేవుడైన మన జీవితంలో మనము దేవుని కొరకు ఆశీర్వాదకరంగా బ్రతకాలి అని అనుకున్నప్పుడు మన జీవితాన్ని అనేక మందికి మేలుకరంగా, దేవునికరంగా, ఆశీర్వాదకరంగా చేసే దేవుడు ఆయన. గనుక ఈ రాత్రికాల సమయంలో మనం ఏమై ఉన్నామో, మన జీవితంలో దేవుడు ఏమైతే చేయబోతున్నాడో ఆ మాటలు, ఆ విధానం మనము దేవుని ద్వారా తెలుసుకొని దేవుని కొరకు మనం ఏమైతే చేయాలి అని అనుకుంటున్నామో అది మనం చేస్తూ మనము దేవుని కొరకు ముందుకు వెళ్ళగలిగితే నిజంగా దేవుడు సంతోషించి ఆయన ఆనందిస్తాడు. దేవుడు ఎవరి పట్ల సంతోషించి ఆనందించేవాడు అని మనం ఆలోచన చేయగలిగితే ఆయన చిత్తాన్ని కనుగొని, ఆయన చిత్తానికి లోబడి, ఆయన చిత్తానికి ఒక వ్యక్తి కట్టుబడి బద్ధుడై జీవించిన వారి పట్ల దేవుడు ఎప్పుడు కూడా కృతజ్ఞత భావాన్ని కలిగి దేవుని కొరకు ఒక మంచి ఔన్నత్యాన్ని, ఉన్నతమైన మనస్సును కలిగి జీవించే వారి పట్ల ఆయన ఎప్పుడు కూడా సమీపస్తుడిగా, ఆసన్నుడిగా ఉన్నాడు. కనుక ఈ దినం ఒక వ్యక్తి దేవుని కొరకు ఆ విధంగా జీవించడం దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. కనుక ఈరోజు ఒక్క మాట మనము చదువుకొని మనం ముందుకు వెళ్దాం. వాక్యం చూడండి ప్రియులారా, రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచన భాగాన్ని మనము చదువుకుందాం. రెండవ కొరింథీ పత్రిక అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచన భాగాన్ని మన వాక్యములో చూడగలిగితే ఈ విధంగా దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను అనే మాటను మనము చూడగలుగుతూ ఉంటున్నాం. అయితే ఈ రోజున ఈ మాటను బట్టి మన జీవితంలో దేవుని యొక్క సార్థకత ఏమై ఉంది, ఈ మాటను బట్టి మనము దేవుని కొరకు ఏ విధంగా జీవించాలని మన ఉద్దేశాలు, మన ఊహలు, మన తలంపులు, ఆలోచనలు ఏ విధంగా పరుగెత్తుతూ ఉంటున్నాయి, మన ఉద్దేశాలు ఏ విధంగా దేవుని కొరకు ఉంటున్నాయో అనేది మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. మన దినాలు అవి ఒక పొట్టు వలె ఎగిరిపోతూ ఉంటున్నాయి. మన ముందు సమయం అనేది పొట్టు వలె ఎగిరిపోతూ ఉంది. దినాలు వెంబడి దినాలు, సమయం వెంబడి సమయము, మాసము వెంబడి మాసం, ఈ విధంగా దినాలన్నీ కూడా గడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నాయి. దినాలకు అంతము లేదు, సంవత్సరాలకు అంతము లేదు, కాలానికి అంతము లేదు. అవి వచ్చుచు మన కళ్ళ ముందే అవి వెళ్ళిపోతూ ఉంటున్నాయి. అయితే ఆ విధంగా వచ్చి ఆ విధంగా మన కళ్ళ ముందే వెళ్ళిపోతున్న ఈ దినాల్ని, ఈ సమయాన్ని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నామో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆలోచించాలి. అందుకనే పౌలు గారు అంటారు, మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని అంటాడు ఆయన. సమయాన్ని ఏ వ్యక్తి అయితే సద్వినియోగం చేసుకుంటాడో ఆ వ్యక్తి తన ముందు ఉన్న ఆ లక్ష్యాన్ని చేరుకొనడానికి దేవుడు సహాయం చేస్తాడు. పరుగు పందెములో పాల్గొన్న పాల్గొన్న వ్యక్తికి ఒక షరతులు, కొన్ని నిబంధనలు పెడతారు. ఆ పరుగు పందెములో పాలు పంపులు పొందిన వ్యక్తి ఫలానా సమయానికి ఫలానా స్థలానికి వెళ్ళాలి, ఫలానా సమయానికి ఫలానా స్థలానికి వెళ్ళి ఆ విధంగా మనం చేరుకోవాలి అని చెప్పి ఆ సమయంలో ఆ లక్ష్యాన్ని ఒక వ్యక్తి ఛేదించాలి. ఆ సమయంలో ఆ లక్ష్యానికి ఒక వ్యక్తి చేరుకోవాలి. ఆ విధంగా చేరుకోకపోతే ఆ డెస్టినీ, ఆ గమ్యం అనేది ఆ మనుషుడు చేరుకోలేడు. ఒక వ్యక్తి ముందు గమ్యస్థానం ఉన్నప్పుడు అనుకున్న సమయంలో, అనుకున్న కాలములో, అనుకున్న సమయానికి, నిర్ణయించిన సమయానికి ఆ వ్యక్తి గమ్యాన్ని చేరుకోవాలి. అయితే మన ముందు పన్నెండు మాసాలు ఉన్నాయి.
కొన్ని వారాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక సంవత్సరం. ఒక దినానికి ఇరవై నాలుగు గంటలు కూడా ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు గంటలలో మనము దేవుని కొరకు ఒక దినం, లేక ఒక వారం, ఒక పక్షం, లేక ఒక సంవత్సరం మనము దేవుని కొరకు ఏం చేయుచున్నామో అనేది ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు సమయము రేపు మనకు రాదు. రేపు సమయము ఆ తర్వాత రోజు మన జీవితంలోనికి రాని రాదు. అందుకే భక్తుడు అంటాడు, నీకు చేతనైనంత సహాయము, నీ శక్తి ఉన్నప్పుడే, నీ బలమున్నప్పుడే నువ్వు ఎంతమందికి చేయగలవో అంతమందికి చేసి నీవు నీ శక్తిని, నువ్వు నీ బలాన్ని చాటి చెప్పుకో అని దేవుడు ఆ విధంగా అంటున్నాడు. మనము జీవించిన దినాలలో మనము ఎంతమందికైతే మేలు చేయగలమో, దీవెనకరంగా ఉండగలమో, ఆశీర్వాదకరంగా ఉండగలమో, ప్రయోజనకరంగా ఉండగలమో, పనికొచ్చే పాత్రగా మనం ఉండగలమో, మనము జీవించి దినములలోనే ఒక వ్యక్తి మన గమ్యాన్ని మనం కొనసాగించి మనము ముగించాలి. అందుకనే దేవుడు అంటాడు, నరకములో పాతాళములో ఉపాయమైనను జ్ఞానమైనను లేదు గనుక ఒక వ్యక్తి పాతాళానికి వెళ్ళక మునుపే లేక మరణించక మునుపే, ఒక వ్యక్తికి చివరి దినాలు రాక మునుపే మన ముందు ఉన్న ఆ దినాలని మనం మన గమ్యము కొరకు చక్కగా వాడుకుంటే అది ఎంతైనా మన జీవితంలో పది మందికి ప్రయోజనకరంగా, పది మందికి ఉపయోగపడే విధంగా, పది మందికి ఆశీర్వాదకరంగా అది ఉండడానికి పరమ తండ్రి మన జీవితంలో ఆయన ఎప్పుడు కూడా ఆ విధంగా సహాయం చేస్తూ వస్తాడు. కనుక ఈరోజు మనం ఈ వాక్యములో చూడగలిగితే ఈ రెండవ కొరింథీ పత్రిక ఈ ఐదవ అధ్యాయం ఈ పదిహేడు వచ్చిన భాగాన్ని ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం నూతన దినాలలో నూతన మాసములో బోధించని భక్తులు ఎవరూ లేరు, బోధించని సేవకులు ఎవరూ లేరు, ప్రసంగించని సేవకులు ఎవరూ లేరు. అందరూ ప్రసంగించి, అందరూ బోధించి, అందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో ఈ మాటను చాలామందికి బోధిస్తూ ఉంటారు. అయితే క్రైస్తవుడు ఎప్పుడు కూడా బోధకు మాత్రమే పరిమితి కాకూడదు. మనకు దేవుడు బోధించే ఆ బోధను ఆ ఉపదేశాన్ని, ఆ సందేశాన్ని మనము విని ఆ బోధ ప్రకారంగా మనము చేయువారై ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. అందుకనే భక్తుడు అంటాడు ఈ విధంగా, మీరు వినివారు మాత్రమే ఉండకండి, విని ఆ ప్రకారముగా చేయువారై మీరు ఉండండి. విని ఆ విధంగా చేసినట్లయితే, విని అనుసరించినట్లయితే, ఒక వ్యక్తి చెప్పింది చేసినట్లయితే అట్టి స్థితి ఆ మనుషునికి అది మంచిదిగా, శ్రేయస్కరంగా ఉంటుందని ఈరోజు దేవుడు ఎన్నెన్నో రకాలుగా మనతో మన యేసయ్య మాట్లాడుతూ ఉంటున్నాడు. వినుటకు ఎప్పుడైతే క్రైస్తవుడు వేగిరపడి ఉంటాడో, మాట్లాడడానికి ఎప్పుడైతే ఒక మనుషుడు నిదానించి ఆలోచన కలిగి ఉంటాడో, ఆ వ్యక్తులు నిజంగా దేవుని చేత దీవించబడి వర్ధిల్లి ఆశీర్వాదాన్ని పొందడానికి దేవుడు ఆ మనుషుల జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా సహాయం ఆ విధంగా చేస్తూనే ఉంటాడు. కనుక ఈరోజు ఈ రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం ఈ పదిహేడు వచ్చిన భాగంలో మనం చూడగలిగితే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల అని అంటున్నాడు. అనగా ఒక వ్యక్తి క్రీస్తులో ఉంటే ఆ ఉన్న వ్యక్తి ఎవరైనా కావచ్చు. ఆ వ్యక్తి ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి, ఏ ప్రాంతస్తుడైనా కావచ్చు, ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఎక్కడ వ్యక్తి అయినా కావచ్చు. ప్రాంతాలు భేదము లేకుండా, జాతి కుల మతాలు భేదము లేకుండా, నేను మనుషుణ్ణి, నేను మానవుణ్ణి, నాకు దేవుడు అవసరం అన్న ప్రతి వ్యక్తి కూడా కుల మతాలకు అతీతంగా, రంగు వర్గానికి అతీతంగా ఒక వ్యక్తి దేవుని మీద విశ్వాసాన్ని ఉంచగలిగితే, దేవుని మీద ఒక వ్యక్తి మనస్సును క్రీస్తు పైన ఆ విధంగా పెట్టగలిగితే, ఆ పెట్టగలిగిన వారికి వచ్చే ఆశీర్వాదం ఏంటో ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకు దేవుడు వ్రాస్తూ ఉంటున్నాడు. పౌలు గారు ఈ మాట చెప్పినప్పటికీ అనేక మంది ఆ ప్రాంతంలో ఉన్నారు. గ్రీకులు, హెలేనీయులు, రోమావారు, ఇంకా రకరకాల సెగలు, ఆ రకరకాల తెగలు, శాఖలకు సంబంధించిన వారు అనేక మంది ఆ స్థలంలో ఉన్నారు. అప్పుడు వారు అనుకుంటున్న మాట ఏంటంటే, క్రీస్తుని నమ్మిన వారికి మాత్రమే కాబోలు దేవుడు ఆ క్రీస్తు అని అనుకుంటూ ఉంటున్నారు. క్రీస్తు ఎవరైతే క్రైస్తవులుగా ఉన్నారో, ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తూ ఉంటున్నారో, ఎవరైతే పౌలు గారి యొక్క బోధ సందేశాన్ని వింటూ ఉంటున్నారో వాళ్ళు మాత్రమే, వారికి మాత్రమే దేవుడు క్రీస్తు దేవుడు కాబోలు అని చెప్పి ఆ విధంగా అనుకుంటూ ఉంటున్నారు. దాన్ని ఉద్దేశించి పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కనుక ఆయన గురించి అనేక మందితో పౌలు గారు మాట్లాడే మాట ఏంటంటే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల, ఎవడైనను క్రీస్తులో జీవించినట్లయితే, ఎవడైనను క్రీస్తునొద్దకు రాగలిగితే, ఎవరైనా క్రీస్తులో ఉండగలిగితే ఆ ఉన్న వ్యక్తులను దేవుడు ఎలాగో మార్చివేస్తాడు, వారి జీవితాలు ఏ విధంగా తీర్చిదిద్దపడతాయి అని మనం చూడగలిగితే, ఈరోజు కూడా లోకము యేసయ్య గురించి అనేక మంది అనుకుంటున్న మాట ఏంటంటే, క్రీస్తుని నమ్ముకున్న వారికి మాత్రమే క్రీస్తు దేవుడేమో అని అనుకుంటున్నారు. క్రైస్తవులు మాత్రమే, వారు మాత్రమే దేవుణ్ణి ఆరాధించాలేమో అని చాలామంది అనుకుంటూ ఉంటున్నారు. దేవుడు ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో, ఒక రంగుకో, ఒక వర్గానికో, ఒక శాఖకో సంబంధించిన వాడు కాదైనా దేవుడు ఈ భూప్రపంచంలో పుట్టిన ప్రతి మానవునికి కూడా అవసరం. ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో భూమి మీద మానవునిగా జన్మించిన ప్రతి మనుషునికి కూడా దేవుడు అవసరం. ప్రతి మనుషుడు కూడా దేవునితో సంబంధాన్ని ఆ విధంగా పెట్టుకోవాలి. ఎప్పుడైతే మానవుడు దేవునితో అటువంటి సన్నిహితమైన సంబంధాన్ని పెట్టుకుంటాడో తన జీవితం సుఖంగా, సంతోషంగా, క్షేమముగా వెళ్ళబుచ్చటానికి, గడపడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఒక మనుషుని జీవితంలో దేవుడు లేకపోతే తన జీవితం ఎప్పుడు కూడా ఒక శూన్యంగా, ఏదో ఒక వెలితి కలిగినదిగా, ఏదో ఒక లోపము కలిగిన జీవితంగా ఆ మనుషుడు జీవితంలో తన జీవితాన్ని అంతము వరకు కూడా ఆ విధంగా భయముతో బిక్కుబిక్కుమంటూ జీవితంలో సమాధానము లేక, నెమ్మది లేక, ఏదో ఒక లోపముతో, ఏదో ఒక కొరతతో, ఏదో ఒక వెలితితో మనుషుడు జీవితాన్ని అంతము వరకు కూడా ఆ విధంగా కొనసాగించాలి. ఈ మనుషుని హృదయంలో ఒక చిన్న కొరత, ఒక చిన్న వెలుతు ఉంది. ఆ వెలుతు దేని ద్వారా అది పరిపూర్ణమవుతుందంటే దేవుడు అనే ఆ మాటతో పరిపూర్ణమవుతుంది. దేవుడు అనే ఆ పదముతో పరిపూర్ణమవుతుంది. మనుషుని జీవితంలో దేవుడు ప్రవేశించినట్లయితే, మనుషుని జీవితంలో దేవుణ్ణి ఈ మనుషుడు కలిగి ఉండ ఉండగలిగితే అప్పుడు ఈ మానవునికి పరిపూర్ణత అప్పుడు మాత్రమే కలుగుతుంది అని ఈరోజు బైబిల్ గ్రంథములో లేఖనాలు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాయి. అయితే అందుకనే పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, కాగా ఎవడైనను, ఏ ప్రాంతస్థుడైనను, ఏ జాతి, ఏ మత, ఏ కులం, ఏ రంగు, ఏ వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి క్రీస్తునందు విశ్వాసం ఉంచగలిగితే, క్రీస్తునందు ఆ వ్యక్తులు ఉండగలిగితే, ఆ తర్వాత వాక్యం మనం చూడగలిగితే వాడు నూతన సృష్టి అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. నోవహు కాలములో దేవుడు ఈ ప్రపంచాన్ని చూసి ఆయన సంతోషించి ఆనందించాడు. ఆదామును దేవుడు చేసినప్పుడు దేవుడు సమస్తాన్ని కలుగు చేశాడు. ఆరు దినములలో సమస్తాన్ని దేవుడు కలుగు చేసి ఆరవ దినమున కూడా మానవుని దేవుడు కలుగు చేశాడు. ఆయనే ఆదాము అని మనం చదువుకుంటూ ఉంటున్నాం. ఆదామును దేవుడు కలుగు చేసిన తర్వాత ఏడవ దినమున దేవుడు విశ్రమించి దేవుడు సమస్తాన్ని కూడా, ఈ సృష్టి యావత్తు అంతటిని కూడా దేవుడు ఆదాముకు అప్పగించి, నువ్వు పరిపాలించు, నువ్వు ఏలు, నువ్వు ఫలించు, నువ్వు విస్తరించు, నీవు భూమిని నింపు అని చెప్పి దేవుడు ఆ విధంగా చెప్పి ఆదాముకు సమస్తాన్ని అప్పగించాడు. ఆ కాలము నుండి నోవహు కాలము వరకు కూడా ఈ సృష్టి అంతా కూడా చక్కగా క్రమముగా అది కొనసాగుతూ వచ్చింది. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, నోవహు కాలములో దేవుని ప్రజలు దేవుని మాట విననందున ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం మనం చూడగలిగితే ఏడు ఎనిమిదిలో ఉన్న మాట ఏంటంటే, దేవుడు ఆ నోవహు కాలములో ఒక జలప్రలయము ద్వారా, జలప్రవాహము ద్వారా ఆ ప్రళయములో దేవుని మాట వినని వారిని, దేవునికి లోబడకుండా ఉండిన వారిని, దేవుని సేవకుల మాట వినకుండా ఉన్నవారిని, నోవహు మాట వినకుండా ఉండ ఉన్నవారిని, నోవహు మాటను నోవహు మాటను పట్టించుకోనకుండా ప్రక్కన పెట్టి అపహాస్యం హేళన చేసిన వారు ఆ దినాన్న ఏమయ్యారు అని మనం చూడగలిగితే, ఆ దినాన్న ప్రచండ వర్షం కురిసి వర్షించి ఆ దినాన్న అనేక మందిని ఈ ప్రపంచాన్ని అంతటిని కూడా ఆ దినమున దేవుడు నాశనము చేశాడు జలప్రలయము ద్వారా అని మనము లేఖనాల్లో చూస్తూ ఉంటాం. ఆ విధంగా దేవుడు ఆ దినాన్న నాశనం చేసిన తర్వాత దేవుడు మరలా సంతాపపడ్డాడు, మరలా బాధపడ్డాడు. మనుషుని యొక్క తలంపులు ఎల్లప్పుడూ కూడా, వాని ఊహ అంతా కూడా ఎప్పుడు కూడా చెడ్డదే అని చెప్పి మనుషుణ్ణి, ఆ మనుషుని తలంపులోని ఊహ అంతా కూడా ఎల్లప్పుడూ చెడ్డది అని చెప్పి దేవుడే పశ్చాత్తాపపడి ఇంక ఎప్పటికీ కూడా ఈ భూమి మీదకి ఇంత నష్టాన్ని, ఇంత శ్రమను రానివ్వను అని దేవుడు ఆ విధంగా చెప్పి ఆ రోజునే దేవుడు మరలా తన మనస్సును మార్చుకొని దేవుడు ఆ తర్వాత వచ్చే తరాన్ని దేవుడు ఆశీర్వదించి అభివృద్ధిపరిచాడు. అందుకనే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆదాము ఆదామును దేవుడు కలుగు చేసినప్పుడు ఆదాము తప్పిదం చేశాడు. ఆ కాలములో, ఆదాము కాలంలో తప్పు జరిగింది. నోబహు కాలంలో కూడా ప్రజలు తప్పు చేస్తూ వచ్చారు. దేవునికి అవిధేయులుగా, లోబడకుండా, నమ్మకస్తులుగా జీవించకుండా దేవునికి దూరమైపోతూ వచ్చారు. అయితే ఇక్కడ వాక్యం అంటున్న మాట ఏంటంటే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అని బైబిల్ గ్రంథములో ఆ విధంగా మనము చూస్తూ ఉంటున్నాం. ఒక మనుషుడు దేవుని దగ్గరికి వచ్చి దేవునిలో విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి ఒక వ్యక్తి దేవునిలో జీవించగలిగితే, ఆ వ్యక్తి క్రీస్తులో నిలవగలిగి స్థిరమైన జీవితాన్ని దేవుని కొరకు జీవించినట్లయితే, వాక్యం అంటున్న మాట ఏంటంటే వాడు నూతన సృష్టి అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అయ్యా, మనుషుడు ఏ విధంగా నూతన సృష్టిగా మార్చబడతాడు? మరలా దేవుడు ఆ మనుషుని మరలా దేవుడు చేస్తాడా? మరలా దేవుడు ఆ మనుషుని పాడు చేసి, ఆ మనుషుని విచ్ఛిన్నం చేసి దేవుడు మరలా చేస్తాడా ఆ మనుషుని అని అంటే అది ప్రశ్న కానే కాదు, అది సమాధానం కూడా కాదు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యోహాను సువార్త మూడవ అధ్యాయములో నికోదేము ఈ విధంగా దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు. ఒక వ్యక్తి పరలోకములో ప్రవేశించాలంటే, నిత్య జీవాన్ని పొందుకోవాలంటే ఆ వ్యక్తి ఏం చేయాలండి అని అడిగినప్పుడు, ఒక వ్యక్తి మరలా నూతనంగా జన్మించాలి అని ఆ విధంగా యేసయ్య నికోదేముతో సమాధానము చెప్పారు. నూతనంగా జన్మించిన వ్యక్తి ఆయన రాజ్యములో ప్రవేశిస్తారు, ఆ వ్యక్తి తిరిగి నిత్య జీవాన్ని పొందుకుంటారు అని యేసయ్య ఆ విధంగా చెప్పారు.
అప్పుడు నికోదేము అంటున్న మాట ఏంటంటే, నేను మరలా ఏ విధంగా నేను నా తల్లి గర్భాన జన్మించాలి? నేను వృద్ధుణ్ణి, నాకు వయస్సు ఎంత వయసు అయింది కదా, నేను మరలా ఏ విధంగా జన్మిస్తాను అని చెప్పి అడిగినప్పుడు అప్పుడు ప్రభులు వారు ఈ విధంగా సమాధానం ఇస్తారైనా. అని చెప్పిన సమాధానం ఏంటంటే, ఒక వ్యక్తి నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలి అని చెప్పి యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం, యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనం, యోహాను సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనం, ఈ వచనాలు మనము చూడగలిగితే ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా, ఒక వ్యక్తి ఆత్మ సంబంధంగా నీటి మూలముగా పరిశుద్ధాత్మ మూలముగా ఒక వ్యక్తి జన్మించాలి అని చెప్పి ఆ విధంగా యేసయ్య నికోదేముతో అట్టి సమాధానాన్ని ఆయన చెప్పగలిగారు. అనగా అర్థం ఏంటంటే, నూతన సృష్టి అంటే అర్థం ఏంటంటే మనం మనుషులం మనుషులుగానే ఉంటాం, మన శరీరం శరీరంగానే ఉంటుంది, మన పాదములు పాదములుగానే ఉంటాయి, మన తలంపులు, ఆలోచనలు, ఉద్దేశాలు ఇవన్నీ కూడా ఉద్దేశాలుగానే ఉంటాయి. బాహ్యపరంగా మనకు కనిపించే ఈ అవయవాలు ఇవన్నీ కూడా ఆ విధంగానే కనిపిస్తూ ఉంటాయి. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఒక వ్యక్తి ఏమండి అవయవాలు మార్పు కలిగి జీవించే అవసరము లేదు. కాలు మారాలా? మారకూడదు. చేతులు మారాలా? మారకూడదు. పాదములు మారాలా? మారకూడదు. మన చెవులు, కండ్లు, ముక్కు, నోరు మారాలా అంటే ఇవేవి కూడా మారకూడదు. ఏది మారాలి అని అంటే మన పాదముల ద్వారా నడిచే నడక మారాలి, మన నోటి ద్వారా మాట్లాడే మాటల విధానం మారాలి, మన చూపులు మారాలి, మన వినికిడి మారాలి, మన హృదయంలోని తలంపులు, ఆలోచనలు ఇవన్నీ కూడా పవిత్రంగా, పరిశుద్ధంగా, మంచిగా, మనుషులకు మేలు చేసే విధంగా ఆశీర్వాదకరంగా మార్చబడాలి. ఇటు మార్పును ఒక వ్యక్తి దేవుని కొరకు కలిగి జీవించినట్లయితే అదే నూతన సృష్టి అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. క్రీస్తు దగ్గరకు వచ్చి అనేక మంది క్రీస్తుని అంగీకరించి ఆయన బోధలకు చాలామంది ప్రభావితాన్ని చెంది చాలామంది వ్యక్తులు దుర్మార్గులు, హంతకులు, మోసగాళ్ళు, ఏమండి జూజమాడేవారు, లోకానుసారంగా జీవించేవారు అనేక మంది రకరకాల పాపాలలో, రకరకాల కార్యాలు, కార్యక్రమాలు దేవునికి విరోధంగా, వ్యతిరేకంగా, సంఘ ఏమండి సమాజానికి హాని చేసేవారు, సమాజాన్ని ఇబ్బంది పెట్టేవారు. చాలామంది క్రీస్తుని అంగీకరించిన తర్వాత ఎంతోమంది మార్చబడ్డారు. క్రీస్తుని అంగీకరించిన తర్వాత ఎంతోమంది బిడ్డలు మార్చబడ్డారు. వారి ఉద్దేశాలు మారిపోయాయి, వారి తలంపులు మారిపోయాయి, వారి క్రియలు మారిపోయాయి, వారి కార్యాలు మారిపోయాయి, వారి ఆలోచనలు మారిపోయాయి. ఇవన్నీ మారినందున వారు దేవుని కొరకు ఏ విధంగా జీవించారు అని మనం చూడగలిగితే, వారు క్రీస్తు కొరకు, దేవుని కొరకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా జీవించారు. ఈ జీవితం ఒక వ్యక్తి దేవుని ద్వారా ఆశించగలిగితే, ఈ జీవితం ఒక వ్యక్తికి నిజంగా దేవుడు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. మనుషుడు మనుషునిగానే ఉండాలి, మనుషుడు మనుషునిగానే ఉండాలి. కానీ మనుషుని మనసు మారగలిగితే చాలు. మనుషుడు మనుషుడిగానే ఉండాలి. మనుషుని ఉద్దేశాలు మారితే చాలు. మనుషుడు మనుషుడిగానే ఉండాలి. వాని క్రియలు, వాని నడక, వాని పడక, వాని స్థితిగతులు, వాని విధి విధానాలు ఇవన్నీ దేవుని కొరకు మారితే చాలు. ఈ మార్పును దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. అందుకనే వాక్యం అంటున్న మాట ఏంటంటే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను అని ప్రభు చెబుచూ ఉంటున్నారు. కనుక ఈ నూతన సంవత్సరములో ఒక వ్యక్తి దేవుని కొరకు ఈ విధంగా నూతనంగా మార్చబడి మనము క్రీస్తు వలె మారి మనము దేవునికి మహిమకరంగా జీవిద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించనివ్వండి. అందరము తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరము తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసయ్య, ఈరోజు నాకు మీ మార్పు కావాలి. నేను మీలో ఉంటున్నాను, నేను మీతో జీవిస్తాను, నా జీవితాన్ని మీ కొరకు అర్పిస్తూ ఉంటున్నాను. నా జీవితంలో సమస్తము మీరే ప్రభా. నా జీవితంలో నమ్మదగిన దేవుడిగా మీరు ఉండండి అయ్యా. నా జీవితాన్ని అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మలచండి అయ్యా, మార్చండి అయ్యా. నా బ్రతుకుని, నా ఉద్దేశాలు, కార్యాలు, చూపులు, తలంపులు నాయన క్రీస్తులో ఉండి, క్రీస్తునందు ఉండి నేను క్రీస్తు వలె మార్చబడాలి అయ్యా. మీరు కలిగిన సారూప్యాన్ని, మీరు కలిగిన గుణగణాలు, మీరు కలిగిన సౌందర్యాన్ని, మీరు కలిగిన ఆ శ్రేష్టమైన ఆధ్యాత్మికమైన అందాన్ని నేను కలిగి ఉండాలయ్యా. నన్ను మీ వలె మార్చండి అయ్యా, నన్ను నూతన సృష్టిగా మార్చండి అయ్యా అని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతివైన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన మీ బంగారు పాదముల చెంత చేరి ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీ నామాన్ని ఘనపరుస్తుండగా నాయన, ఈ దినము మీ దీవెన, మీ ఆశీర్వాదాన్ని మా జీవితంలో మా మీదకు రానివ్వండి నాయన. ఎన్నెన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసే గొప్ప దేవుడు మీరు గనుక మీ గొప్ప కార్యాలు మీ ద్వారా పొందుకుంటూ మీ నామమునకు మహిమకరంగా జీవించిన ఆ శ్రేష్టమైన జీవితాన్ని నాకు మాకు ప్రసాదించండి నాయన. ఈ నూతన సంవత్సరములో, ఈ రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సరములో మా జీవితాన్ని ఒక నూతన విధానములో, పద్ధతిలో మీరు నడిపించి మా జీవితంలో నమ్మదగిన దేవుడిగా మీరుండి కనికరించి కార్యాలు చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేయుచు అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.